భారత స్వతంత్ర పోరాటం ఒక మహిళ ద్వారా మొదలైందని మీకు తెలుసా? పోర్చుగీస్ సైన్యానికే భయమంటే ఏమిటో రుచి చూపించినటువంటి ఆ రాణి, ఈ మహిళే వలస రాజ్యానికి చెక్ పెట్టింది. ఆవిడే రాణి అబ్బక్క చౌట. పదహారవ శతాబ్దం పోర్చుగీస్ వారి ఆక్రమణలకు వ్యతిరేకంగా రాణి అబ్బక్క చేసిన పోరాటం స్వాతంత్ర పోరాటానికి తొలిమెట్టుగా మారింది. ఈ వీరనారి కర్ణాటక తీర ప్రాంతమైన తుళునాడును పరిపాలించింది. ప్రస్తుతం ఈ ప్రాంతం మంగళూరులో ఉంది. ఈవిడ చౌటా రాజవంశానికి చెందినది. వీరి యొక్క రాజధాని పేరే పుట్టిగే, అంటే ప్రస్తుతం ఉడిపిలో ఉంది. అలాగే వీరికి రెండో రాజధాని కూడా ఉంది, అదే ఉల్లాల్ ఓడరేవు పట్టణం. ఈ పట్టణం అనేది వీళ్ళ రాజ్యంలో అతి ముఖ్యమైనదిగా ఉంది. ఎందుకంటే వారి యొక్క వ్యాపారాలు కానీ వాణిజ్యాలైనా కానీ ఇక్కడ నుంచే జరిగేటివి. ఈ వ్యూహాత్మకంగా ఉండే ప్రాంతమైన ఉల్లాలను ఆక్రమించుకోవాలని పోర్చుగీస్ ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ అక్కడ ఉంది ఎవరు? రాణి అబ్బక్క. ఆవిడ నావికా దళంతో సహకరించుకొని వారిని తరిమి తరిమి కొట్టి ముచ్చెమటలు పట్టించింది. అందుకనే ఈవిడను సముద్ర సింహంగా పిలుస్తుంటారు. దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా ఈ ప్రాంతాన్ని రక్షిస్తూనే ఉంది. అందుకే అక్కడి ప్రజలు ఆవిడని అభయ రాణిగా పిలుస్తుంటారు. రాణి అబ్బక్క గారి స్ఫూర్తితోనే స్వాతంత్ర పోరాటం అనేది వాయువు పట్టుగా మారినట్టు చరిత్ర తెలియజేస్తుంది. అందుకే ఈవిడను స్వాతంత్ర పోరాట తొలి మహిళగా గుర్తిస్తుంది చరిత్ర. రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం రాణి అబ్బక్క గారి గుర్తుగా పోస్టల్ స్టాంపును కూడా రిలీజ్ చేశారు. భారతీయులైతే తప్పకుండా లైక్ చేసి జై హింద్ అని కామెంట్ చేయండి.